జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
నమస్కారం.
చెరుటి ఆయన నాకు
ఈరోజు ఉద్యమ తెలంగాణ ఉద్యమ కళాకారులందరూ కలిసి ఇలా గద్దర్ కూతురైన గుమ్మడి వెన్నెల గారికి రాష్ట్ర ప్రభుత్వం సాంస్కృతిక సారథి చైర్మన్గా ఇవ్వడానికి అందరూ కృతజ్ఞత తెలియజేస్తూ వెన్నెల గారికి వాళ్ళు ఆత్మీయ సభ ఏర్పాటు సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఆ సభలో మన సీనియర్ కళాకారుడు గద్దర్ తోటి ప్రయాణం చేసిన మన పెద్దన్న మన అన్న మురళన్న గారు ఇక్కడ ఉండు. మనతో అన్న నమస్తే. అన్నతో ఒకసారి ఈరోజు మన తెలంగాణ నిరుద్యోగ కళాకారులకు ఉద్యమం మొత్తం ఉద్యమం చేసి కళాకారులకు ఉద్యమం రాలేదు చేసి ఈరోజు అక్కగారికి మంచి ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేశారు. దానికి మీరు ఎలా స్పందించారు? మీకు ఎలా హామీ వచ్చింది అనుకుంటారు?
ముందుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సార్కి, భట్టి విక్రమార్క సార్కి, పొన్నం ప్రభాకర్ సార్కి, జూపల్లి కృష్ణారావు సార్కి, అందరికీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, ప్రియాంక గాంధీకి, వీళ్ళందరికీ మా గద్దర్ దళం తరపున, గద్దర్ నాట్య మండలి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నగారు, గద్దరన్నతో మీరు చేసిన ప్రయాణంలో ఆయన ఏ పాటతో మీరు స్టార్ట్ అయ్యారు? అసలు మీకు దాని ఉద్యమానికి ఊపు వచ్చిన పాట కూడా
జమానా అది ఎనభై ఎనిమిది ఆ ప్రాంతంలో మేము చిన్న పిల్లలం అప్పుడు. మళ్ళీ తొంభై నాలుగులో తొంభై ఆరులో మేము బసంత మీటింగ్ అని జేఎన్ఎం కాదు జేఎన్ఎంలో మాకు తీసుకొని మా అన్న సంజీవన్ ఉంటే యువకర్ అన్న, మా గద్దరన్న, మీ పెద్ద మనుషులు రాజునాథ్ అన్న, ఇక్కడ రాజునాథ్ అన్న, వీళ్ళందరూ ఉంటారు. అప్పుడు ట్రైనింగ్లు ఇచ్చేది మాకు అడవిలో. జేఎన్ఎం పల్లెల్లో తిరిగి అడవిలో తిరిగి జేఎన్ఎం పాటలు పాడుకుంటూ తునికి ఆకుల పోరాటము, ఇది జీతగాళ్ళ పోరాటం.
ఎన్ని సంవత్సరాలు చేశారన్నా?
ఏదో ఒక నిమిషం అయిపోయాను, దాని గురించి అడగకు, నేను చెప్పాను. అయిపోయింది, మాది మాది అయిపోయింది. ఆనందం మా అన్న ఉండే, మా పెద్దన్న, మా ఆయన, మేమంతా కలిసి పని చేసినాం.
ఓకే,
నల్లమల ప్రాంతం సరెండర్స్ మేమంతా. మేము దాని గురించి అడగకూడదు, మేము చెప్పకూడదు.
ఒక మంచి గద్దరన్న నచ్చిన పాట ఒక పాట
అదన్నదా ఒక్క పాట నచ్చలేదన్నా గద్దరన్నది వెయ్యిల పాటలు నచ్చలేదు.
మీకు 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 ఇష్టమైన పాట.
ఆవిడ ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు.
అవును, మీకు
దోపిడి పాలనంతం వరకు సాయుధ పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు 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 ఈ ఆకలి పోరు ఆగదు. నాన్న నారరి నారన నగ నాగర నాగర నాగన, నాన్న నారరి నానన నగ నాగర నాగర నాగన, నాగ నాగ నగ నాగర నాగ నాగ నగ నాగన ఆగదు ఆగదు ఆగదు, ఈ ఆకలి పోరు ఆగదు, ఆగదు ఆగదు ఆగదు, ఈ ఆకలి పోరు ఆగదు. సీమల దండులు కదిలినై, పాములు పరుగులు తీసినై, సీమల దండులు కదిలినై, పాములు పరుగులు తీసినై, తోకపో మేకపొడెళ్ళు దుంకినై.
అన్నగారితో ప్రయాణం చేసి ఒక మా జ్ఞాపక గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. ఈరోజు అక్కగారు కూడా చైర్మన్ అయినందుకు మా ఈ నిరుద్యోగ కళాకారులందరికీ దాదాపుగా ఈ నిష్ణాతమైన కళాకారులకు వెలుగుతీసి అందరికీ
తెలంగాణ ఉద్యమంలో చాలా పనిచేసిన గద్దరన్న ఒక పాట పొడుస్తున్న పొద్దుతోటి, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, భూ తల్లి బిడ్డలు వికసించే పువ్వులు, భూ తల్లి బిడ్డలు వికసించే పువ్వులు, పువ్వులు పుప్పొడిలా పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
ఓకే
ఈ పాటతో తెలంగాణ తెచ్చిండు.
అన్నాను.
తెలంగాణ తెచ్చినాక దొర ఏం చేసిండు, గద్దరನ್ನು బాగా తిప్పలు పెట్టి ప్రజలను కూడా తిప్పలు పెట్టిండు. మొత్తము నీ మొత్తము ఏం చేసిండంటే బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ కొడుకు బిడ్డ అల్లుడు వీళ్ళందరూ కలిసి మొత్తం బానిస తెలంగాణ చేసి పెట్టినారు. అప్పుడు తెలంగాణ చేసి ఉన్న భూమిని మొత్తం అమ్ముకున్నాడు. ఇగో మా ప్రపంచ వ్యాప్తంగా ఆయనకు అమెరికా అమెరికా పెంచుకున్నారు, ఆస్తులు పెంచుకున్నారు. కానీ తెలంగాణలో బకసిగా చేసారు.
ఓకే,
ఏంటంటే ఇవి నేను ఎట్లయినా దింపానంటే మూడు గంటల సేపు నిలబెట్టండి ఎర్ర టెండర
ఇక్కడ ఫామ్ హౌస్ ముందు, ప్రగతి భవన్ ముందు.
ప్రగ ప్రగతి భవన్ ప్రగతి భవన్ ముందు వీని ఎట్లయినా దించాను నేను. బానిసలారా లెండిరా ఈ బాంచను బతుకులు వద్దురా, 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 నాన్నలారరి నారన నాగర నాగర నాగన నాగర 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 నాగ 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 నాగ
బానిసలారా ఈ బాంచను బతుకులు వద్దురా.
ఓ నా ప్రియమైన బానిసలారా, అధికారం, దౌర్జన్యం, అణిచివేత, దోపిడీ ఉన్నన్నాళ్ళు ఈ భారతదేశంలో, మరి దోపిడీ ఉన్నన్నాళ్ళు ఈ భారతదేశంలో బానిసత్వం ఉంటుందని చెప్పిన మా గదరన, నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడబుట్టిన చెల్లి, నా జన్మనిచ్చిన తల్లి, నా తోడబుట్టిన చెల్లి, ఎన్నాళ్ళి కన్నీళ్ళు ఆ కన్నుల నిండా నీళ్ళు, ఎన్నాళ్ళి కన్నీళ్ళు ఆ కన్నుల నిండా నీళ్ళు, ఎట్లాంటి పాటలు ఇట్లాంటి పాటలు పాడి ధోరణి గద్దె చేసిండు. ఇంకోటి తెలుసా, గద్దరన్న గద్దరన్న అంటే తెలంగాణకు ఒక ఉద్యమానికి బెల్లిల దక్కన కానీ అక్కడ భూమయ్య సార్ కానీ జనసభ నుంచి గద్దర్ అనేటువంటి అమ్మా తెలంగాణ, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మ నీకు వందనాలమ్మో కమ్మని ప్రేమ నీదమ్మో,
అమ్మ నీకు వందనాలమ్మో కమ్మని ప్రేమ నీదమ్మో.
ఎడ్డలో మట్టి సిప్పవు, ఎడ్డలో మట్టి సిప్పవు, గాయిదొల్లా గండ్రగొడ్డలివి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
నగరు నగ నగను నగరు నగ నగరు
నగరు నగ నగరు నగరు నగ నగరు
నగ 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 నగరం నగ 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 నగరం.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఖమ్మం మెట్టు అడుగులతోని కట్టుకుంది పచ్చని సీర,
కట్టుకుంది పచ్చని సీర, కట్టుకుంది పచ్చని సీర,
ఆదిలాబాదు ఆకులు లిపి పెట్టుకుంది నొస్తబొట్టు,
పెట్టుకుంది నుసబొట్టు, పెట్టుకుంది నుసబొట్టు.
నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది కండ్ల కాటిక,
దిద్దుకుంది కళ్ళ కాటుక, దిద్దుకుంది కళ్ళ కాటుక.
కుసుమ పువ్వులు నూరమ్మో పసుపు పూసుకుందమ్మో,
కుసుమ పువ్వులు నూరమ్మో పసుపు పూసుకుందమ్మో.
నిండు ముత్తైదో తెలంగాణము, నిండు ముత్తైదో తెలంగాణము ముండమోసినట్లున్నాదమ్మో.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
నగరం నగ నగరం నగరం నగ నగరం
నగరు నగ నగరు నగరు నగ నగరు
నగ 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 నగరం నగ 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 నగరం.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
తెలంగాణ రాష్ట్రం ఈరోజు మరి కళాకారులకందరికీ కాంగ్రెస్ గవర్నమెంట్ అన్నా నిజమైన న్యాయం జరగాలని చెప్పి మీ టీవీ ద్వారా తెలియజేస్తున్నాం, మీ ఛానల్ ద్వారా.
ఓకే మురళి గారు, ఇక్కడ ఈ తెలంగాణ ఉద్యమంలో నిరుద్యోగ కళాకారులందరికీ
అవును, తెలంగాణ ఉద్యమం అంటే అది వచ్చిందన్న. తెలంగాణ ఉద్యమంలో నిజంగా ఒక్కొక్క పాట పాట తెల్లారు పాడేది ఒక్కొక్క పాట చరిత్ర, తెలంగాణ చరిత్రను చెప్పేది. తమ్ముడు రమేష్ పాపం నర్సంపేట తమ్ముడు చాలా బాగా పాడాడు తమ్ముడు. నేను మాయమ్మడి జింగు ప్రహ్లాదన్న, నేను దర్గంజన్న మేమంతా కలిసి చేసేది. అయితే గద్దరన్నతో గద్దరన్న తెలంగాణ ఉద్యమ కళాకారులకు కాకుండా కాకుండా డ్యాన్స్ సినీ డ్యాన్సర్లకు వాళ్ళకి ఇస్తే ఈరోజు
ఎందుకు అప్పుడు మన గద్దరాన్ని ఎందుకు దాన్ని విమర్శించలేదేమంటే?
విమర్శించాడు. గదరణ గదరణ ఫోన్ చేస్తేనే వాడు బాత్రూంలో పోయాడు దెబ్బకే మన రసమయి బాలకిషన్ అట్లా చేసిండు ఆయన. ఎంకన్నా ఫోన్ చేస్తే చేస్తున్నా అని చెప్పి ఇంత పెద్దోళ్ళు చెప్పినా వినకపోయేది. ఆయన అనుకున్నది, ఆయన గోలేంది, ఆయనకు డబ్బులు కావాలి, అమ్ముడు ఆయన పైసలు కావాలి, పైసలు ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలి. ఆయనకు చేతిలో ఉద్యోగాలు ఉన్నాయి, ఆయనకు కావాలి పైసలు కావాలి, నిజమైన కళాకారులు కాదు, ఎవడా ఏముంది అనేది కాదు. అట్లా
ఓకే అన్నగారు, ఇప్పుడు ఈ తెలంగాణ ఉద్యమ కళాకారులందరికీ ఉద్యోగాలు రావాలి. దీన్ని మా జేఎన్పి తరఫున కూడా
కొట్టు. గాయపడ్డనా తెలంగాణ పాట వింటారా, బక్క చిక్కిన నెత్తుటి బతుకుల బాధలు వింటారా, గాయపడ్డనా తెలంగాణ పాట వింటారా, బక్క చిక్కిన నెత్తుటి బతుకుల బాధలు వింటారా. సమ్మక్క సారక్క ఎత్తిన కత్తి నెత్తుటి తిలకము, ఒరిగిన వీరుల జ్ఞాపకము, ఒరిగిన వీరుల
జ్ఞాపకము, ఒరిగిన వీరుల జ్ఞాపకము.
కుమరం భీముకు పురుడు పోసిన నల్ల మద్ది మాను, అది జువ్వి చెట్టు కొమ్మ,
అది జువి చెట్టు కొమ్మ, అది జువి చెట్టు కొమ్మ.
ఇట్లాంటి పాటలు వేల పాటలు తల్లి ఇవన్నీ ఆడుకుంటూ తెలంగాణ గద్దరాన్ని మరి తిరిగి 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 ప్రజాఫ్రంట్ పెట్టి అరెస్టులు అయ్యి దెబ్బలు తిని అన్ని తిన్న వాళ్ళకేమో ఉత్తది అయిపోయింది, పైసలు తీసుకొని ఉద్యోగాలు ఇచ్చింది.
ఓకేనా?
ఓకే.
మీ మీ ఉద్యమ కళాకారులకు మళ్ళీ ఒకసారి ఉద్యోగాలు రావాలని మా కూడా మా జేఎన్పి తరఫున.